Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే కమ్మగా ఎంతో రుచిగా ఉంటుందండి. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక రెండు కట్టల వరకు కొత్తిమీరని తీసుకుని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వరకు శుభ్రంగా వాష్ చేసుకుని సన్నగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక రెండు గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకుని దీనిలోకి ఒక టూ స్పూన్స్ వరకు కూడా నేను ధనియాలను వేసుకుంటున్నానండి. ఇలాగ వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం కలుపుకుంటూ కొంచెంసేపు ధనియాలను ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ధనియాలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసుకొని మనం ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. మనకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ కొత్తిమీరతోటి ఇలాగ పచ్చడి చేసుకుని తింటామనుకోండి, ఎంతో రుచిగా ఉంటుందండి. అలాగే అదే కళాయిలోకి ఇప్పుడు ఒక ఇరవై వరకు కూడా నేను ఎండుమిర్చిని వేస్తున్నానండి. ఇలాగ వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అదే కళాయిలోకి మరొక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీరని వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఈ కొత్తిమీరను చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొత్తిమీర చక్కగా ఫ్రై అయిపోయిందండి. పచ్చివాసన లేకోకుండా ఉంటే సరిపోతుంది అనమాట. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని మనం ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. కొంచెంసేపు చల్లార్చుకుందాము ఈ కొత్తిమీరను. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి మనం ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, ఇక అవి వేసుకోవాలండి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటితో పాటు ఒక పది వరకు కూడా వెల్లుల్లిని వేసుకోవాలండి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ని తీసుకున్నాను. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలండి. కొత్తిమీరని వేసుకున్న తర్వాత లైట్గా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. ఇప్పుడు మనం తాలింపుకు రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక రెండు గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ని కొంచెంసేపు హీట్ రానివ్వాలి. హీట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక నాలుగు వరకు కూడా వెల్లుల్లిని వేసానండి. అలాగే కొంచెం శనగపప్పు, దీంతో పాటు కొంచెం మినపప్పు వేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర కూడా వేసానండి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చిని దుంపేసుకొని వేసుకున్నాను.
అలాగే కొన్ని ఆవాలను కూడా వేసుకొని వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని వీటన్నిటిని కూడా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఇంగువ వేసుకోవాలండి. ఇలాగ మనం ఏ పచ్చళ్ళు చేసినా కానీ తాలింపులోకి ఇంగువ వేసుకోవటం వల్ల ఎంతో రుచిగా ఉంటుందండి. మనం చేసే ఏ రెసిపీ అయినా సరే, ఇలాంటి ఏ పచ్చడైనా చాలా కమ్మగా ఉంటుంది. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర పచ్చడి వేసుకోవటమేనండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎప్పుడైతే ఈ తాలింపులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర పచ్చడి వేసామో మంచి స్మెల్తో గుమ్మగుమ్మలాడుతూ ఎంతో మంచి స్మెల్ వస్తూ ఉందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా కమ్మగా నోరూరించేలాగా ఉండే మన కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.